ఎన్టీ రామారావు గారు వెళ్ళిపోతుంటే అనంతపూర్లో చెట్టు కింద మిట్ట మధ్యాహ్నం ఓ ముసలమ్మ ముసలోడు కూర్చుంటే మీరెవరు అని అడిగితే మేము వెనుకబడిన బీసీలం, ఎకరన్నర ఉంటే ఇద్దరు కొడుకులకి అరెకరా అరెకరా ఇచ్చేసాను, అరెకరా మాత్రం మేము ఉంది, ముసలి వాళ్ళని దున్నుకుంటున్నాం, అరవై ఏళ్ళు దాటిన వాళ్ళం, మరి వాళ్ళని కూడా ఏమనలేము, వాళ్ళ పిల్లల్ని వాళ్ళు పోషించుకోవాలి కాబట్టి మమ్మల్ని మేము పోషించుకుంటున్నాం అంటే ఈ దేశంలో పెన్షన్ పుట్టిన తెలుగుదేశం పార్టీలో అలాగని చెప్పి మీ ద్వారా నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను.
కళా వెంకట్రావు గారు నిజం తెలుసుకొని మాట్లాడాలి. అది ఉద్దేశపూర్వకంగా అబద్ధం చెప్తున్నాడేమని మాకు అనిపిస్తుంది. ఆసరా పెన్షన్లు, పెన్షన్లే సామాజిక పెన్షన్లు మొదలుపెట్టింది దామోదరం సంజీవయ్య, ఎన్టీ రామారావు కాదు అని ఎన్టీ రామారావు మొదలుపెట్టినారంటున్నారు. అది శుద్ధ అబద్ధం అని తెలుసుకోవాలి, చదువుకోవాలి. ఎన్టీ రామారావు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినాడు? ఎయిటీ టూలో పార్టీ పెట్టి, తెలుగుదేశం పార్టీ పెట్టి ఎయిటీ త్రీలో ముఖ్యమంత్రి అయినాడు. తొంభై ఐదు దాకా ఉన్నాడు, నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయినాడు. ఓకే, కానీ దామోదరం సంజీవయ్య ఎప్పుడు ముఖ్యమంత్రి అయినాడు చూడండి. ఆయన నైన్టీన్ సిక్స్టీలో ముఖ్యమంత్రి అయినాడు, సిక్స్టీ టూ దాకా ఉన్నాడు. ఆయనే రిజర్వేషన్ మొదలుపెట్టినాడు, సామాజిక పెన్షన్లు మొదలుపెట్టినాడు. అంటే అంబేద్కర్ రిజర్వేషన్లు పెట్టాలంటే దాన్ని గట్టిగా అమలు చేసింది ఆయనే. ఎనిమిది లక్షల ఆరు లక్షల ఎకరాలు, ఆరు లక్షల ఎనిమిది లక్షల ఎకరాలు భూములు దళితులకు పంచిపెట్టినాడు, అసైన్ ల్యాండ్స్. అది కూడా ఎన్టీ రామారావు ఇచ్చినా అంటాడేమో కళా వెంకట్రావు. ఇప్పుడు చూద్దాం మనము, ఇక్కడ తెలుసుకోవాలి, మనం చెప్పేది కాదు, చరిత్ర ఏం చెప్తుందో తెలుసుకోమనండి. ఆ ఆసరా పెన్షన్ల పేరు Sanjeevaiah social pensions, Aasara pension scheme ఆయన మొదలుపెట్టింది. ఆయన ఆయన చేయూత పెన్షన్ స్కీమ్ కూడా అన్నారు, ఆయనే ఇదన్నీ మొదలుపెట్టింది. ఇక్కడ చూద్దాం, ఆయన ఓల్డ్ ఏజ్ పెన్షన్ పత్రికల్లో రాసిందే చెప్దాం మనం, పాతది హిందూ పత్రిక ఇది. ఆయన తల్లిని కలుసుకోవడానికి పోయినాడు, సుంకులమ్మను. పెద్దపాడు, ఇప్పుడు కల్లూరు మండలము, కానీ ఇప్పుడు కర్నూలులో కలిసిపోయింది, పక్కనే ఆనుకునే ఉంటుంది, నాలుగైదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అక్కడ తల్లిని కలుసుకోవడానికి పోయినాడు. ఆమె పెద్ద ఆవిడ, చాలా పెద్ద ఆమె, తిండి లేదు, గుడిసె ఇంటి ముందు కూర్చుని ఉంది, బియ్యం లేవు, పప్పు లేవు, ఉప్పు లేదు, ఏమి లేదు, దీనంగా ఉంది. ముఖ్యమంత్రిగా పోతే ముఖ్యమంత్రి అంటే ఏంటి ఆయన ఆమెకు తెలియదు. పోయేటప్పుడు అయ్యా బియ్యం లేవు, పప్పు లేవు అంటే వంద రూపాయలు ఇచ్చినాడు. వంద రూపాయలు అంటే ఇప్పుడు లక్ష రూపాయలతో సమానం. ఇస్తే ఆమె అడిగింది, వంద రూపాయలు ఇచ్చిన ఆయన బాగానే ఉంది, మరి నాలాంటి వాళ్ళకి ఏమి ఇస్తారు, పేదోళ్ళు ఉన్నారు కదా, ముసలి తల్లిదండ్రులు తండ్రులు తల్లిదండ్రులు ఉన్నారు, వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు ఆయన, నేనైతే వంద రూపాయలతో బతుకుతాను, వాళ్ళ సంగతి ఏంటంటే. అప్పుడు ఆయన ఆలోచన వచ్చి సుంకులమ్మకి ఇచ్చిన హామీ ప్రకారం అందరు ముసలోళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఆయన ఆ రోజులు సామాజిక పెన్షన్లు మొదలుపెట్టినాడు. ఇది పత్రికల్లో వచ్చిన వార్తలే, కొత్త కాదు ఇది. అందుకని మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ముఖ్యంగా కళా వెంకట్రావు తెలుసుకోవాల్సింది, మీరు కళావంతులే, చాలా కళలు ఉన్నాయి మీకు, అబద్ధాలు చెప్పే కళ కూడా ఉందేమో, అది చెప్పొద్దు, తప్పది. మీరు మీ పార్టీ వాళ్ళు ఏం చేస్తారంటే చంద్రబాబు నాయుడు అన్ని కనిపెట్టినాడని చెప్తున్నారు. కంప్యూటర్ ఆయనే కనిపెట్టినాడు, ఇంగ్లీష్ ఆయనే కనిపెట్టినాడు, అదేవిధంగా అమెరికా ఆయనే కనిపెట్టినాడు, ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు. అబద్ధాలు చెప్పకండి. గోల్కొండ ఆయనే కట్టినాడు, చార్మినార్ ఆయనే కట్టినాడు, ఇట్లా అబద్ధాలు చెప్తున్నారు. అబద్ధాల కళ్ళు ఆరితేరిన మీరు అబద్ధాలు చెప్పుకోకండి. హైదరాబాద్ ఆయన నాశనం చేసినాడు, మొత్తం తెలంగాణ పరిశ్రమలను మూసేసినాడు, అందుకని మేమే హైదరాబాద్ డెవలప్ చేసినాం కాదు, అది ఎల్ఎన్టీకి ఇస్తే ఒక బిల్డింగ్ కట్టుకున్నారు. కానీ హైదరాబాద్లో పరిశ్రమలన్నీ మీ చంద్రబాబు నాయుడు మూసేసినాడు. Allwyn, I D L, I D P L, ప్రాకటల్స్, Republic four, D B R mill, Netas mill, Lion Jamul, Nizam sugars ఎన్ని పరిశ్రమలు మూసేసినాడు. హైదరాబాద్ చుట్టుపక్కల పారిశ్రామిక వాటికల్ని, నిజాం పెట్టిన పారిశ్రామిక వాటికల్ని కూడా మూసేసి శ్మశాన వాటికలు చేసినాడు. అబద్ధాలు చెప్పడంలో మీరు ఆరితేరిన వాళ్ళు, మీరు అబద్ధాలు చెప్పకండి, సంజీవయ్యకి అపకారం చేయకండి. దళితులు మొదలుపెట్టినారు, దళితులకే దళితుల గురించి సోయి ఉంటుంది, పేదల గురించి ఉంటుంది. మీరు బాగా కడుపు నిండా తిని తాగి పడుకున్న వాళ్ళకు పేదల పట్ల సానుభూతి ఉండదు, ఎంపతి ఉండదు, సింపతి ఉండదు. ఎంపతి అంటే ఏందో తెలుసుకోండి. వాళ్ళ వాళ్ళ కష్టాలు తెలిసిన వాళ్ళకే సింపతి ఉంటుంది. అందుకని ఎన్టీ రామారావు చేయలేదు అబద్ధ. ఎన్టీఆర్ మంచోడే, కొన్ని మంచి పనులు చేసినాడు, మీ చంద్రబాబు నాయుడు ఏం చేయలేదు. అందుకని ఎన్టీఆర్ను అప్రతిష్ట పాలు చేయకండి, అబద్ధాలు చెప్పి అని లేని.